శ్రీ గురుభ్యో నమః. అన్ని మాసాలలోకెల్లా Karthika masam అత్యంత శ్రేష్టమైన మాసంగా సాక్షాత్తు ఆ దామోదరుడే చెప్పారు.
అటువంటి
అటువంటి మాత్రమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలు దీపం వెలిగించడాన్ని నారికేళ దీపం అని అంటారు.
ఇది
అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కార్తీక మాసంలో దీపారాధన యొక్క ప్రధాన ఉద్దేశం పాపాలను పోగొట్టుకోవడం. నారికేళ దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు హరించుకుపోతాయి.
తాయి.
అలాగే జాతక దోషాలు అంటే గ్రహాల వల్ల కలిగే చెడు ఫలితాలు, గత జన్మ కర్మ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ దీపం వెలిగించే వారికి జీవితంలో ఉన్నత స్థాయి వస్తుంది అని, కోరిన కోరికలు నెరవేరి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. దీపం యొక్క కాంతి అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి శుభాన్ని సూచిస్తుంది. నారికేళ దీపం ఇంట్లో స్థానికుల శక్తిని పెంచి పవిత్రతను ఇస్తుంది. నారికేళ దీపం పరమశివుడికి చాలా ఇష్టమైనది.
కొ
కొబ్బరి చిప్పలు దీపం ఎప్పుడు వెలిగించాలంటే కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు.
అయితే
అయితే ముఖ్యంగా కార్తీక సోమవారాలు లేదా ప్రదోష కాలంలో సాయంకాలం తులసీమాత దగ్గర గాని, లేదా పూజా మందిరంలో కానీ, లేదా దేవాలయంలో కానీ ఈ నారికేళ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపారాధన కోసం శుభ్రంగా పగుళ్ళు లేని కొబ్బరికాయను ఎంచుకోవాలి. మొదట ఆ కొబ్బరికాయను పసుపు నీటితో శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఈ నారికేళాన్ని పూజలో కొట్టినట్టుగా రెండు సమభాగాలుగా పగలగొట్టాలి. రెండు చిప్పల్లో ఒక చిప్పను దీపారాధన కోసం ఎంచుకోవాలి. ఆ పరమేశ్వరుడు త్రినేత్రుడు కనుక దీపారాధనకు ఎంచుకునే కొబ్బరి చిప్ప కూడా మూడు కన్నులు ఉన్నది ఎంచుకుంటే మరింత శ్రేష్టం. ఇక రెండవ కొబ్బరి చిప్పను నైవేద్యం కోసం ప్రక్కన పెట్టుకోవాలి. దీపారాధనకు ఎంచుకున్న కొబ్బరి చిప్పకు కుంకుమ గంధములతో బొట్లు ఐదు చోట్ల పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసి అలాంటివి మూడు తయారు చేసి కొబ్బరి చిప్పలోని నూనెలో ఉంచాలి. ఈ ఒత్తులు మూడింటిని మూడు దిక్కుల్లో అంటే తూర్పు, ఈశాన్యం, ఉత్తరం వైపు ఉండేట్లుగా పెట్టుకోవాలి. ఎక్కడైతే నారికేళ దీపం వెలిగిస్తారో అక్కడ తమలపాకుపై బియ్యాన్ని పోసి దానిపై ఒత్తులు వేసి ఉన్న కొబ్బరి చిప్పను ఉంచి దీపం వెలిగించాలి. ఇలా ఈ దీపం వెలిగిస్తూ దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ mantra japam ద్వారా శివుని అనుగ్రహం లభించి జీవితంలో ఉన్న దరిద్రం, దుఃఖాలు, కష్టాలు అన్నీ తొలగిపోవడమే కాక అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి.
చాలి.